Hi hello welcome back to our channel. నేను ఈరోజు బీచ్కి అయితే వెళ్ళబోతున్నా. అది ఏ ఊరంటే, ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఏ ఊరు బీచ్కి వెళ్తున్నామంటే మహాబలిపురం అనే బీచ్కి వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో నాకు బీచ్కి వెళ్ళాలని కోరిక ఈరోజు కుదిరింది. ఈరోజు అయితే నేను బీచ్కి వెళ్ళిపోతున్నా. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఫస్ట్ టైం నేను చూడడం బీచ్. ఎక్కువ సినిమాల్లోనూ ఫోన్లోనూ చూడడం తప్ప రియల్గా ఎప్పుడూ చూడలేదు. నాకు బీచ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. కానీ నీళ్ళన్నా కూడా చాలా అంటే చాలా భయము. ఎంత ఇష్టమో అంత భయం కూడా ఉంది. అక్కడ పోయాక ఏం చేస్తానో ఏమో, అసలు ఆడుకుంటానో లేదో, ఎంజాయ్ చేస్తానో లేదో. చూడండి ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా ఈ బ్రిడ్జ్ కింద. ఈ బ్రిడ్జ్ కింద వాటర్ మొత్తం సముద్రంలోటివి. మామూలుగా వంకలు వస్తాయి కదా, వరదలు అలా వచ్చేసాయన్నమాట. చూడండి ఎంత బాగుంది సిటీ. ఇక్కడ దగ్గరలో సముద్రం ఉంది కాబట్టి చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి చూడండి. ఇక్కడ సడన్గా ఎందుకు బ్రేక్ వేసామో అక్కడ ఎందుకు అలా చూస్తున్నారు అనుకుంటున్నారా? దూడ సడన్గా వచ్చేసింది. మేము మేము చాలా స్పీడ్గా వెళ్తున్నాము. బ్రేక్ ఎక్కిపోతే పాపం దానికి దెబ్బ తగిలేది. ఇదో ఈ ఆవు దూడే బిడ్డను వదిలేసి ఎలా తిరుగుతుందో చూడండి. అయితే వచ్చేసామండి దగ్గరలో, ఇంకొంచెం దగ్గరలో ఉన్నాం అంతే. నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అసలు. మీరన్నా మీరు ఎప్పుడైనా వెళ్ళారా? మీరు ఏ ఊరికి వెళ్ళారో బీచ్కి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ నేను అక్కడికి వెళ్ళడానికి ట్రై చేస్తా. నేను ఈ ఊర్లో త్రీ డేస్, ఆ రోజు ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది మేము పోయేకి. ఈవినింగ్ వచ్చాము. ఇప్పుడు రేపు మొత్తం మళ్ళీ ఉంటాము. మళ్ళీ మా మొన్నాడు మధ్యాహ్నం వరకు ఉండి వెళ్ళామన్నమాట. అలా టూ డేస్ అనుకోండి మొత్తం. ఇదండి ఇక్కడే అండి. ఈ బస్సు మమ్మల్ని అప్పటి నుంచి ఫాలో అవుతూ వస్తుంది. దానికి రూట్ తెలియదు అనుకుంటా, అందుకే మమ్మల్ని ఫాలో అవుతూ వస్తుంది. చూడండి తినేకి ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఆలు చిప్స్ చాలా ఉన్నాయండి. చూడండి వచ్చేసాం. అదో ఇక్కడ బీచ్ అండి. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది కదా. చూడండి ఇసుక, ఇసుకలో కాలు పెడుతుంటే కిందికి వెళ్ళిపోతుంది కాలు. చూడండి ఎంత జనం ఉన్నారో చూడండి. వామ్మో చూడండి, ఇవి చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది చెప్పండి? ఇసుకతో కట్టినట్టు అనిపిస్తుంది కదా, బంకమట్టితో కట్టినట్టు. కానీ కాదండోయ్, రాళ్ళతో కట్టిండేటివి, రాళ్ళతో చెక్కిండేటివి అన్నమాట. రాళ్ళతో చెక్కాను నేనైతే. చూడండి అలాగే ఇక్కడ గుర్రాల మీద కూడా ఎక్కించుకొని తిప్పుతారండి. ఎంత బాగుంటుందో గుర్రాల మీద ఎక్కితే. కానీ నాకు చాలా భయము, అందుకే ఎక్కలేదు. దానికి మళ్ళీ తిక్కరేగి నన్ను ఎక్కడన్నా తీసుకెళ్ళిపోతుందేమో అని భయం అయిపోయి ఎక్కలేదన్నమాట.
చూడండి ఎంత బాగుందో బీచ్. అలలు చూడండి ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో. చిన్న పిల్లలు అక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. నాకైతే వెళ్ళడానికి కూడా చాలా భయం వేసింది. ఇక్కడ ఒక పెద్ద రాయి కనిపించింది, దీని మీదకి ఎక్కేసాను. దీని మీదకి ఎక్కేసి మొత్తం అంతా షూట్ చేస్తున్నాను. చూడండి ఎంతమంది వచ్చారు. వీళ్ళందరికీ లేని భయం నాకెందుకో అక్కడికి వెళ్ళి ఆడుకోనేకి. నీళ్ళంటే నాకు చాలా అంటే చాలా భయము, ఎందుకో ఏమో దాన్ని చూస్తే భయం అవుతుంది. చూడాలి, ఈరోజు షూట్ చేసుకొని రేపు ట్రై చేస్తా కొంచెం ఎంజాయ్ చేసేకి నీళ్ళల్లో. చూడండి ఎవరో అన్న పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, ఎవరో తరుముకుంటూ వచ్చినట్టు. చూడండి అలలు ఎంత బాగా వస్తున్నాయో, బాబ్బా సూపర్. అక్కడ చూడండి, అక్కడ చూడండి వాళ్ళు ఎంత లోపలికి వెళ్ళిపోయారు. అయినా బయటకు వస్తూనే ఉన్నారు వాళ్ళు. లోపలికి వెళ్ళిపోతారు, అలా బయటకు దొబ్బుతుంది, అలాగే వచ్చేస్తారు అలలతో పాటు. ఇక్కడ లవర్సు ప్రతి ఒక్కరు వస్తారండి. చూడండి ఎంత బాగుందో ఈ అల చూడండి ఎంత పెద్దగా వస్తుందో. వామ్మో వామ్మో ఎంత బాగుందో కదా బీచ్, సూపర్గా ఉంది. చూడండి వాళ్ళ కాళ్ళు చూడండి ఎంత బాగుందో. ఉప్పు నీళ్ళకి హెయిర్స్ వెళ్ళిపోతాయి అంటారు, నిజమేనా? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూడండి ఒక అల పై కొల్లొస్తుంది, ఇంకో అల వచ్చినప్పుడు అల అలాగే దొబ్బేస్తుంది సముద్రంలోకి. చూడండి అల వస్తుంది కదా, ఎలా దొబ్బేస్తుంది చూడండి. చూడండి ఎలా వెళ్ళిపోతుంది నీళ్ళన్నీ. చూడండి ఎవరో పాప అంటే ఎవరో గుర్రం మీద ఎక్కిపోతున్నారు. చూడండి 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 ఎంత బాగా వస్తున్నాయి అలలు అయితే. నాకు ఇప్పుడే ఇప్పుడే ఆడుకోవాలనిపిస్తుంది. చూడండి అలలు ఎంత పైకి వచ్చేస్తున్నాయో. అక్కడ మీకు ఇంకొకటి తెలుసా, ఇసుక ఒక కొండలాగుంది. వీళ్ళంతా గట్టు మీద ఉన్నారు కదా, అది ఒక కొండలాగా ఉందన్నమాట. అంటే కొండ అంటే చాలా కొండ అంత కాదు, మామూలు గట్టులాగుంది. ఆ సముద్రం ఏమో గుంతలాగుంది చూడండి. మీకు అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది, వీడియోలో అంతగా క్లారిటీ కనిపించలేదన్నమాట. చూడండి ఇప్పుడు చూడండి వాలుగా ఎట్లుందో. అలలు చూడండి ఎలా దుంకుతున్నాయి అసలు. ఆ శబ్దం అయితే నాకు చాలా ఇష్టము. ఎలా వస్తున్నాయి, డబ్ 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 అని పడుతున్నాయి అసలు. ఏదన్నా నీళ్ళు బకెట్ నుంచి బకెట్లో నుంచి కిందికి పోతే పడితే ఎలా ఉంటాయి శబ్దం వస్తుంది అలా. చూడండి ఆంటీ పాప ఇద్దరు గుర్రం మీద వెళ్తున్నారు.
చూడండి అక్కడ ఒక అంకుల్ డ్యాన్స్ చేస్తున్నాడు వాటర్లో. చూడండి ఇలా వచ్చిండే అలా అలాగే డప్ అని కిందకు పడుతుంది అనమాట. అది చూడండి ఇప్పుడు రాలేదు. ఎవరో ఆ పాప ఆడుకోలేకపోయింది. పాప అంటే పాప కాదులేండి, చాలా ఏజ్ ఉంది. అంకుల్ చూడండి అలా ఎలా ఆబోతున్నాడు. అక్కడ చూడండి వాళ్ళు, అయ్యో ఎంత పైకి వచ్చేసాయో. మీకు ఇంకొకటి తెలుసా, ఇక్కడికి five years back Narendra Modi వచ్చాడంట. అప్పటి నుంచి ఈ బీచ్ ఫేమస్ అనమాట, మహాబలిపురం. చూడండి పాప ఎలా పడుకోనుందో. చూడండి అందరూ ఎలా ఆడుకుంటున్నారు. ఆ బాయ్స్ మాత్రం లోపలికి వెళ్తున్నారు అంతే, గర్ల్స్ అస్సలు వెళ్ళటం లేదు. గర్ల్స్ ఒక బావి ఉంటే మాత్రం అక్కడ వరకు కొంచెం లో కొంచెం లోపలికి వెళ్తారంతే. ఇక్కడ ఒక్కొక్క బజ్జీ ఒక బజ్జీ ప్లేట్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. ఎన్ని వస్తాయంటే ఫిఫ్టీ రూపీస్ సిక్స్ వస్తాయండి. చూడండి అలా ఎంత బాగా తెచ్చేసింది వీళ్ళందరినీ బయటికి. చూడండి అందరూ పైన పైన ఆడుకుంటున్నారు, ఈత వచ్చిన వాళ్ళే లోపలికి వెళ్తున్నారు. చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో, వామ్మో వామ్మో ఎంత పెద్దగా వచ్చేసిందో. ఇక్కడ పాపం వాళ్ళు అన్నీ పెట్టారు, టవాల్స్ బ్యాగ్స్ అన్నీ. ఇలా చాలా పెద్దగా వచ్చేసరికి వాళ్ళు పెట్టింది బట్టలన్నీ నానిపోయినాయి పాపం. ఐస్ క్రీమ్స్ ఉంటాయి చాలా, మనకి ఏ కంపెనీ కావాలంటే అమూల్ ఉంటుంది, ఇంకా ఏవో ఉన్నాయి కరెక్ట్గా గుర్తులేవు. నేనైతే అమూల్ తిన్నా కాబట్టి నాకు అమూల్ గుర్తుకుంది. చూడండి అందరూ ఎలా పడిపోతున్నారు. చూడండి ఇసుకలతో గూడులు అంటే ఇల్లులు కట్టుకుంటున్నారంతా. మన చిన్నప్పుడు మెమరీస్ కదా ఇవన్నీ. చూడండి వాటర్ ఎంత ఫోర్స్తో వస్తున్నాయి, అసలు ఆడుకోవాలో వద్దో కూడా తెలియటం లేదు. అంకుల్ చూడండి, అంకుల్ ఎలా ఎలా పడిపోయాడు. వామ్మో కొట్టేసి అంకుల్ చూడండి, అంకుల్ ఎలా పడుకొని ఉన్నాడు, భయపడిపోతున్నాడు అంకుల్. ఇసుకను గట్టిగా పట్టుకొని వేస్తున్నాడు. అమూల్ ఉంది, కిడ్స్ ఐస్ క్రీమ్ ఉంది, ఇంకా ఏవేవో ఉన్నట్టున్నాయి. ఇక్కడ ఆలు చిప్స్, ఇంకా బ్రెడ్ బర్గర్, ఇంకా ఏమిటి ఇంకా చాలా ఉన్నాయి. పల్లీలు, మొక్కజొన్న కంకులు, అలాగే గోబీ, ఫిష్. ఇక్కడ ఫిష్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడన్నా బీచ్కి వెళ్ళినప్పుడు సముద్రం దగ్గర చేపలు అమ్ముతూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
చూడండి ఎంత బాగుందో. ఆ కొండ దగ్గర పోతాను ఉండండి ఇంకొంతసేపుకి, అక్కడికి వెళ్ళి కూడా షూట్ చేస్తా. చూడండి ఎవరో ఫోటోలు దిగుతున్నారు. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా నేను, ఇక్కడ ఫొటోస్ దిగే తీసే వాళ్ళు కూడా ఉంటారు. మనమే వాళ్ళతో ఫొటోస్ తీపిచ్చు నేనైతే తీపిచ్చుకుందాం అనుకోలేదు, కానీ వాళ్ళు అడుగుతూ ఉన్నారనమాట, ఫోటో తీయాలి మ్యా ఫోటో తీయాలా ఫోటో తీయాలా ఫోటో తీయాలా ప్రతి ఒక్కరితో. అందరికీ మొబైల్ వచ్చేసాయి కదా, ఫోటోగ్రాఫర్స్తో అవసరం లేదు, ఫోన్లోనే తీసుకొనేయచ్చు. కానీ పాపం వాళ్ళకి ఆదాయం ఉండాలంటే మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ ఫోటో తీపిచ్చుకోండి ఎవరైనా తప్పకుండా. చూడండి చూడండి ఎంత బాగా వస్తున్నాయి అలలు, వామ్మో. అక్కడ చూడండి ఆ వాటర్ ఆ రాళ్ళు తగిలి ఎంత బాగా పైకి ఎగురుతాయో. అది నాకంటే అట్లంటే నాకు చాలా ఇష్టం. వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు ఆ నీళ్ళలోకి పోయి. అక్కడ చూడండి వావ్ ఎంత బాగుంది. ఎప్పుడు అలా రాలేదంట, ఈరోజేమో చాలా ఫోర్స్గా వస్తున్నాయంట అక్కడ ఉండే వాళ్ళు నాకు చెప్పారు. చూడండి ఓ ఎంత ఫోర్స్తో వస్తున్నాయో అసలు. ఆ పైనుండి ఎవడు సెల్ఫీ తీసుకుంటున్నాడు. అలలు వచ్చి నీళ్ళు ఎగిరేసి అండ్ బాగా అంటే అలలు వచ్చి రాయలకు తగిలేకే నీళ్ళన్నీ చాలా పైకి ఎగిరాయి. ఆ ఫోటో తీసుకొని అడుగుని కిందికి వెళ్ళి వచ్చేసాడు. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా వీడియో ఉంది, నేను ఏమేమి చేశాను సముద్రం బీచ్ దగ్గర ఏమేమి తిన్నాను ప్రతి ఒక్కటి చూపిస్తాను. నెక్స్ట్ వీడియో పార్ట్ టూ పెడతాను, చూసేయండి. అంతవరకు బాయ్ గాయ్స్, ఇష్క్యూల్.